కొత్త ఆఫీస్ స్టార్ట్ చేస్తున్నారా టోటల్ బడ్జెట్ ప్లాన్ చేసుకొని కానీ బడ్జెట్ అనుకున్న దానికన్నా ఎక్కువ అయ్యింది ఇంకా కంప్యూటర్స్ అండ్ ల్యాప్టాప్స్ పర్చేస్ చేయలేదు ఏం చేయాలని టెన్షన్ పడుతున్నారా అయితే ఇది మీకోసమే సుష్వా టెక్నాలజీస్ ఐటీ కంపెనీస్ యూజ్ చేసిన ఇంపోర్టెడ్ కంప్యూటర్స్ అండ్ ల్యాప్టాప్స్ని కార్పొరేట్ కంపెనీస్ కోసం వన్ ఇయర్ వారంటీతో అందిస్తున్నాం సెకండ్ హ్యాండ్ కంప్యూటర్స్ అండ్ ల్యాప్టాప్సా అని ఆలోచిస్తున్నారా మీకు తెలుసా రీఫోబిస్డ్ ల్యాప్టాప్స్ అండ్ డెస్క్టాప్స్ ఇండియా మార్కెట్ షేర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో యాభై ఎనిమిది వేల ఆరు వందల కోట్లు టాటా కన్సల్టెన్సీ వంటి పెద్ద కంపెనీస్ కూడా తమ కంపెనీ అవసరాల కోసం రీఫోబిస్డ్ ల్యాప్టాప్స్ అండ్ డెస్టాప్స్ని వాడతాయి ఎక్స్పర్ట్స్ మార్కెట్ రీసెర్చ్ వాళ్ళ అంచనా ప్రకారం టూ థౌజండ్ థర్టీ ఫోర్ కల్లా రీఫర్బిస్డ్ మార్కెట్ వాల్యూమ్ ఇండియాలో ఎనభై ఆరు వేల ఒక్క వంద కోట్లకి రీచ్ అవుతుందని అంచనా వేశారు రీఫర్బిస్డ్ మెటీరియల్ అని ఆలోచించకండి రీఫర్బిస్డ్ అంటే రిపేర్ చేసినవి కాదు డిఫెక్ట్స్ ఉన్నవి ని రీప్లేస్ చేసి పర్ఫెక్ట్ కండిషన్లో చేస్తారు మనం జాగ్రత్తగా వాడుకుంటే మినిమంలో మినిమం ఫైవ్ ఇయర్స్ టు టెన్ ఇయర్స్ వరకు పర్ఫెక్ట్గా వాడుకోవచ్చు అందరూ చెప్పినట్లుగా మేము తక్కువ బడ్జెట్లో ఇస్తామని చెప్పడం లేదు పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్న మెటీరియల్ని ఇస్తాం కార్పొరేట్ కంపెనీస్ కోసం మినిమం ఫైవ్ క్వాంటిటీ గనక పర్చేస్ చేస్తే వన్ ఇయర్ వారంటీ ఇస్తాం కార్పొరేట్ కంపెనీస్తో పాటు స్టూడెంట్స్కి పర్సనల్ యూజెస్ కోసం వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళ కోసం ముఖ్యంగా ఫోటో ఎడిటింగ్ అండ్ వీడియో ఎడిటింగ్ వాళ్ళ కోసం గ్రాఫిక్ కార్డ్స్ ఉన్న ల్యాప్టాప్స్ అండ్ డెస్క్టాప్స్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్న మెటీరియల్ అందిస్తాం కొత్త వాటితో కంపేర్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫార్మెన్స్ ఉంటాయి కొత్త వాటితో పోల్స్తే వన్ ల్యాక్ ఎబో ఉన్న ల్యాప్టాప్స్ మనకి రీఫబిస్డ్ అండ్ లో కేవలం ఇరవై వేల నుండి ముప్పై వేల బడ్జెట్లో మేము అందిస్తాం ఇవన్నీ బిజినెస్ మోడల్ ల్యాప్టాప్స్ పర్సనల్ ల్యాప్టాప్స్ అయితే కొత్తవి ముప్పై ఐదు వేల నుంచి దొరుకుతాయి కానీ బిజినెస్ ల్యాప్టాప్స్ అరవై ఐదు వేల కన్నా ఎక్కువ కూడా ఉంటాయి పర్సనల్ ల్యాప్టాప్స్తో పోలిస్తే బిజినెస్ ల్యాప్టాప్స్ అన్నీ హై క్వాలిటీ అండ్ హై పర్ఫార్మెన్స్ ఉంటాయి మా దగ్గర తక్కువ బడ్జెట్ ల్యాప్టాప్స్ అండ్ డెస్టాప్స్ అడగండి క్వాలిటీ ఉన్న ప్రొడక్ట్స్ కోసం మమ్మల్ని కాంటాక్ట్ చేయండి ఇంటెల్ కోర్ ఐ ఫైవ్ సిక్స్త్ జనరేషన్ నుంచి ఐ సెవెన్ ట్వెల్త్ జనరేషన్ వరకు ల్యాప్టాప్స్ అవైలబుల్ ఉంటాయి అండ్ ఐ త్రీ సెకండ్ జనరేషన్ నుంచి ఐ సెవెన్ టెన్త్ జనరేషన్ వరకు డెస్క్ టాప్స్ అండ్ పీసెస్ అవైలబుల్ ఉంటాయి బ్రాండ్స్ వచ్చేసి డెల్ హెచ్పి లెనోవోలో పర్ఫెక్ట్ వర్కింగ్ కండిషన్లో ఉన్న గుడ్ లుకింగ్తో ఉన్న ల్యాప్టాప్స్ అండ్ డెస్క్ టాప్స్ పీసెస్ అందిస్తున్నాం మరిన్ని వివరాలకై సంప్రదించండి సుష్వా టెక్నాలజీస్ హైదరాబాద్ ఆన్లైన్ ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే మా వెబ్సైట్ నుంచి ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ యూజిట్ సిస్టమ్ డాట్ కామ్ ఆఫ్లైన్లో తీసుకోవాలంటే డైరెక్ట్ మా స్టోర్కి విజిట్ అయ్యి మీ ల్యాప్టాప్ లేదా డెస్క్టాప్ చెక్ చేసి తీసుకోవచ్చు సిఓడి కూడా అందిస్తున్నాము ఆల్ ఇండియా మేజర్ సిటీస్ డెలివరీ అవైలబుల్ ఉంటుంది మా కాంటాక్ట్ నెంబర్ డబల్ ఎయిట్ నైన్ సెవెన్ ఫోర్ ఫైవ్ ఎయిట్ సిక్స్ సెవెన్ నైన్